శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు శివానందలహరిలో 99వ శ్లోకానికి వచ్చాం. 99వ శ్లోకం. ఇదంతే యుక్తం వా పరమశివ కారుణ్య జలధి గతౌ తిర్యక్రూపం తవ పద శిరోదర్శన ధియా హరిబ్రహ్మాణౌ తౌ దివి భువి చరంతౌ శ్రమయుతౌ కథం శంభో స్వామిన్ కథయ మమ వేద్యోసి పురతః. మనకి 98 శ్లోకాలుగా ఆ శివుణ్ణి స్తోత్రం చేసిన భగవత్పాదులు ఈ 99 శ్లోకంలోకి వచ్చేసరికి ఆయనకి ఆ అమ్మవారు అయ్యవారి యొక్క దర్శనమైంది. ఎక్కడా? ఆ శ్రీశైలంలో ఆయన పాలధార పంచదార దగ్గర కూర్చొని ఆయన ఈ శివానంద రచించారు. రచించినప్పుడు అక్కడ ఆయనకి స్తోత్రం వింటూ ఆ ప్రత్యక్షమయ్యారు ఆ శ్రీశైల మల్లన్న భ్రమరాంబిక ఇద్దరు. ప్రత్యక్షమైనప్పుడు అది చూసి ఈ శ్లోకం చెప్తున్నారు. మనకి ఈ విషయము కంచి పరమాచార్య గారు తెలియజేశారు. ఆయన అక్కడికి వెళ్ళినప్పుడు, ఆ శ్రీశైలం వెళ్ళినప్పుడు ఆ శంకరాచార్యులు గారు తపస్సు చేసిన ప్రదేశానికి వెళ్ళగానే ఆయన యోగ దృష్టి చూసినప్పుడు అక్కడ భగవత్పాదులకి దర్శనమైన విషయాన్ని ఆయన గుర్తించారు పరమాచార్య. గుర్తించేసేసి వెంటనే ఆయన అక్కడి నుంచి రాను కూర్చున్నాడు. అసలు అక్కడే ఉండేసి ఆ అనుభూతి తాను పొందాలని అక్కడే తపస్సు చేసుకుంటాను కూర్చున్నాడు. కానీ శిష్యుడు ఒప్పుకోలేదు. లోక కళ్యాణానికి ఆయన అవసరం కదా, అసలు ఆ పీఠానికి ఆయన అవసరం, అందుకని ఆయన వెనక్కి తీసుకొచ్చేస్తారు బతినాడుకొని. కాబట్టి అటువంటి గొప్ప స్థితి ఉంది ఆ ప్రాంతంలో. ఆ విధంగా ఈ మనకి శివాంధ్రలో చూసినప్పుడు కూడా కదావా కైలాసే, ఆ కైలాసంలో ఏ విధంగా ఉన్నాడో ఆ శివుణ్ణి ప్రత్యక్షంగా చూస్తూ రచించారు. అలాగే సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం, అది 50, 51 శ్లోకాల్లో ఆ శ్రీశైలంలో ఉన్న ఆ స్వామిని అమ్మవారిని ఉద్దేశించి 2 శ్లోకాలు రచించారు. దీన్ని బట్టి మనకి ఆయనకి దర్శనమైనట్టుగా మనకు తెలుస్తుంది. అక్కడ ఎన్ని సాక్ష్యాలు ఉన్నాయి. ఈ శివానందలహరి సాక్ష్యం ఆయనకి దర్శనమైనట్టుగా, ఆ స్వామి దర్శనమైనట్టుగా. కాబట్టి దర్శనమైన తర్వాత ఆయన వర్ణిస్తున్నారు, స్వామిని అడుగుతున్నాడు ఏమని, ఇదంతే యుక్తం వా, ఇదం ఇది, తే నీకు, యుక్తం వా నీకు సరి అయింది స్వామి, నువ్వు చేసిన పని, నాకు దర్శనం ఇచ్చావే ఈ పని సరి అయిన పని స్వామి నువ్వు చేసింది. ఎందుకు సరి అయింది అంటున్నానంటే పరమశివ కారుణ్య జలధే, నువ్వెవరు? కారుణ్య జలధే, దయా సముద్రుడివి నువ్వు, కరుణా సముద్రుడివి నువ్వు. ఆ కారుణ్యాన్ని ఎవరు చెప్పగలరు? భగవంతుడి యొక్క దయ ఎంత గొప్పదంటే అంత గొప్పది, దాన్ని ఎవరు వర్ణించగలరు? ఎవరు వర్ణించలేరు. అది సముద్రం అంత ఉంది, సముద్రం తక్కువ అసలు, సముద్రం అంత లోతుంది, వర్ణించలేము ఎవరు. అటువంటి దయ ఉంది కాబట్టే నాకు ఈ దర్శన భాగ్యం కలిగించావు. లేకపోతే నాలాంటి అల్పుడికి, మానవుడిగా పుట్టిన వాడికి సాధ్యమా? కానీ సాధ్యమయ్యేటట్టుగా చేశావు. ఇంతకీ ఎవరు? పరమశివ, విశ్వానికంతా మంగళం కలిగించేవాడివి, పరబ్రహ్మ స్వరూపాన్ని నువ్వు. అటువంటి నీవు నాకు ఈ భాగ్యాన్ని కలిగించావు, ఈ దర్శన భాగ్యాన్ని కలిగించావు. ఇది సరి అయింది, తగింది నీకు. ఎందువల్లంటే, కాకపోతే మనం మా చరిత్రలో చూసినట్టయితే గతో తిర్యక్ రూపం, తిర్యక్లంటే వెన్నుపూస అడ్డంగా ఉండేవి ఆ యొక్క వరాహము, హంస. వాళ్ళు గతో పొందారు. పొంది ఏం చేశారు? తవ పద, తవ నీ యొక్క పద నీ పాదాలు, శిరో నీ శిరస్సు, ఈ రెండు చూడడానికి కోసం ప్రయత్నం చేశారు వాళ్ళు. ఎవరు? ఆ బ్రహ్మదేవుడు, ఆ విష్ణుమూర్తి. ఈ కథ మనకు ఈ శివాంతారులో 2-3 సార్లు వస్తుంది. దాన్ని వర్ణిస్తున్నారు. మొదట బ్రహ్మదేవుడు ఒకప్పుడు సృష్టి కార్యం చేస్తున్న ఆయన ఆ తను చేసిన సృష్టిని ఒకసారి చూడాలని చెప్పి బయలుదేరిపోయినట్ట. తిరుగుతూ తిరుగుతూ చివరిగా వైకుంఠానికి వచ్చాట. వైకుంఠానికి వస్తే ఆయన అన్ని లోకాలకు పోతే అన్ని లోకాల వాళ్ళు అబ్బా సృష్టికర్త వచ్చాడు, బ్రహ్మదేవుడు అంతటి వాడు అని చెప్పి అందరు గౌరవించారు. కానీ విష్ణుమూర్తి ఆయన తండ్రి, ఆయన ఎందుకు గౌరవిస్తాడంటే మామూలు గౌరవిస్తారు, మిగతా వాళ్ళకు ఆయనకు తేడా ఉంది కదా. అప్పుడు వెంటనే ఆయన శేషపాన్పు పనుకొని అట్లాగే వచ్చి నవ్వుతూ రమ్మన్నాడు. కానీ ఎదురొచ్చి ఆహ్వానించి చేయలేదు. దాంతో కోపం వచ్చి బ్రహ్మదేవుడు, నా అంతటి వాడిని నేను విశ్వాన్ని సృష్టించేవాడిని వస్తే నా గౌరవించవా అని చెప్పి మాట్లాడతాడు. అప్పుడు విష్ణువు, లేదు నాయన, నువ్వు నాలోంచి వచ్చావు, నాకు పుట్టినవాడివి, నేను నిన్ను గౌరవించేదేంది నాయన అని చెప్పి ఎంత చెప్పినా వినడు. అప్పుడు ఇద్దరికి వాదాపవాదాలు పెరిగిపోతాయి, విష్ణుదేవుడికి బ్రహ్మదేవుడికి. ఇద్దరు చాలాసేపు వాదించుకుంటారు. కానీ ఆ వాదన ఎంతకీ వగతే కదా. అది ఎక్కడి దాకా పోతుందంటే ఒకరినొకరు యుద్ధం చేసుకునే స్థాయికి వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ సన్నివేశాన్ని చూసినటువంటి దేవతలంతా పోయేసేసి శివుడికి చెప్తారు, ఇక్కడ బ్రహ్మదేవుడు వాళ్ళిద్దరూ ఆ యుద్ధరంగాన్ని దిగుతున్నారు, సమబుజ్జి లేని వాడు యుద్ధం చేస్తే విశ్వం ఏం కావాలా, రక్షించు మహానుభావ అని చెప్పి ఆయన దగ్గరికి పోయినారు. అప్పుడు శివుడు వచ్చేసేసి వాళ్ళిద్దరి మధ్యలోంచి ఒక జ్యోతి స్వరూపంగా వస్తాడు. అదే మనకి లింగోద్భవ కాలం అంటారు.
శివరాత్రి అలా వచ్చింది. అలా ఆయన ఆవిర్భవించి ఆ జ్యోతి స్వరూపంలోంచి మాటలు వినపడతాయి. ఎవరైతే నా పాదాలు నా శిరస్సు చూస్తారో వాళ్లే మీ ఇద్దరిలో గొప్ప అని చెప్పి చెప్తాడు. అప్పుడు వాళ్ళు దానికోసం తెలుసుకోవడం కోసంగా వెంటనే పాదాలు చూడడానికి కోసంగా విష్ణుమూర్తి వరాహ రూపాన్ని ధరించి భూమిని తోవుకుంటూ పోతాడు. శిరస్సు చూడటాని కోసంగా ఈ బ్రహ్మదేవుడు హంస రూపాన్ని పొంది ఆకాశంలో ఎగురుకుంటూ పోతాడు. కానీ ఎన్ని సంవత్సరాలు వాళ్ళు ప్రయాణం చేసినా ఎంత అదే చరంతౌ దివి భువి, దివి ఆకాశంలో, భువి భూమిలో, చరంతౌ ఎన్ని సంవత్సరాలు చేసినా ఎన్ని వందల సంవత్సరాలు తిరిగినా కూడా శ్రమయుతౌ శ్రమ మాత్రం మిగిలింది, ఆయాసం మాత్రం మిగిలింది. కానీ వాళ్ళు దర్శనం కాలేదు వాళ్ళకి. ఆ పాదాలు విష్ణుమూర్తి చూడలేదు, ఆ శిరస్సు బ్రహ్మదేవుడు చూడలేదు. కాబట్టి అటువంటి వాళ్ళు అంత గొప్ప స్థితిలో ఉన్న ఆ బ్రహ్మదేవుడు ఆ విష్ణుమూర్తే నీ పాదాలు శిరస్సు చూడలేకపోతే ఈయనకెంతటి భాగ్యం కలిగింది? ఒకేసారి శివశక్తులు ఇద్దరిని చూసే భాగ్యం కలిగింది ఆయనకి. కథం ఎట్ల స్వామి, ఇది ఎట్లా సాధ్యమైంది నాకు? నా పట్ల నీకు దయ ఎంత ఉండబట్టి నేను నీ దర్శన భాగ్యం పొందాను. కథం శంభో, విశ్వానికంత సుఖాన్ని కలిగించే ఓ స్వామి, స్వామిన్ అన్నీ నీ స్వాధీనంలో ఉన్నాయి, విశ్వమంతా నీ స్వాధీనంలో ఉంది, నీ చేతిలో ఉండేది కాలము అన్నీ నీ చేతిలో ఉన్నాయి. అటువంటి నీవు కథయా చెప్పు స్వామి, ఎట్లా ఏ విధంగా జరుగుతుంది ఈ విషయం? నా కళ్ళ ముందు జరిగేది కళ్ళ నిజమా? అది ఆ అమ్మ అక్కడ యశోదామాత అంటుంది ఆ విధంగా. ఏమంటుందమ్మా, బ్రహ్మాండాలన్నీ కృష్ణమూర్తి యొక్క నోట్లో చూపిస్తాడు కదా యశోదామాతకు. అప్పుడు ఆమె ఎంత పుణ్యం చేసుకుందో, ఆమె అది చూసి ఆమె కళ నిజమా, నేను యశోదానా కాదా అని అంటుంది. ఆ విధంగా ఈయన కూడా అంటున్నాడు, స్వామి కథయ చెప్పు, మమ వేజోసి పురతః, నా ముందు కనిపిస్తోన్నది నిజమా అబద్ధమా, ఇది సాధ్యమా అసాధ్యమా, ఎలా జరుగుతోంది ఇది, ఇది ఎలా సాధ్యమైంది? ఆ విష్ణుమూర్తికి బ్రహ్మదేవికి సాధ్యం కాని విషయం నాకు ఎలా సాధ్యమైంది? ఇది కేవలం నీ కరుణ మాత్రం, మించి ఇంకేంది కాదు, అది తెలుస్తోంది. కానీ దయ ఇంతంతుందా, నాకు దసరా భాగ్యం కలిగించావు స్వామి. ఎందుకు? సాక్షాత్ శివ అంశ శివుడే కదా భగవత్పాదులు, అందుకే ఆయనకు దర్శనం అయింది. అది చెప్తున్నాడు. ఇంకా ఎంత వాత్సల్యమయ్యా నా మీద, బిడ్డగా చూసి నా మీద ఎంత వాత్సల్యాన్ని కురిపిస్తున్నావయ్యా అని చెప్పి ప్రార్థిస్తున్నారు. ఆశ్చర్యపోతున్నాడు, ఆనందపడుతున్నాడు, బ్రహ్మానంద స్థితికి వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళిపోయిన ఆనందంలో ఈ శ్లోకాన్ని మనకి వర్ణిస్తున్నారు.
అంటే ఇన్ని శ్లోకాల తర్వాత, ఇంత సాహిత్యం వినిన తర్వాత ఒక్కొక్క శ్లోకంలో ఎంత చెప్పాడు? మనస్తే పదాబ్జి నివసతు వచస్తోత్ర ఫణితౌ. ఒక్కొక్క శ్లోకం చదువుతుంటే మనకే చదువుతుంటే మనమే ఆనందంలో మునుగుతున్నాం. ఇక సాక్షాత్తు శివుడు శివశక్తులు వింటే వాళ్ళెంత ఆనందపడి ఉంటారు. ఇంత మాధుర్యంగా కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజ తపః. వాళ్ళిద్దరి గురించి ఎట్లా వర్ణించాడు? మొదటి శ్లోకంలోనే వర్ణించేశాడే ఆ శివ శివుల గురించి. ఇంకా వాళ్ళు ఆనందపడక ఏముంటుంది? వాళ్ళు ఎందుకు దర్శనం ఇవ్వరు? ఇంత బాగా ఆ మనసుకు హృదయంగా రచించాడే ఒక్కొక్క శ్లోకాన్ని. పాపోత్పాత విమోచనాయ రుచిరైశ్వర్యాయ మృత్యుంజయ. ఆ ఒక్కొక్క శ్లోకంతోనే ఎంత బాగా అందులో భక్తుల గురించి కూడా తీసుకొచ్చి చెప్పాడు. ఆ కన్నప్ప గురించి ఎంత బాగా చెప్పాడు. ఒక మార్గావర్తిత పాదుక, ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క విషయం. ఆ చంద్రుడి గురించి జడత పసుత కళంకిత, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క అంశాన్ని చూపిస్తూ పైన ఒక్కొక్క మెట్టు ఎక్కే భక్తుడైన వాడు ఏ విధంగా భక్తార్భకం రక్షతి. ఆ మాట అనిన తర్వాత ఇంకా భగవంతుడు లొంగకుండా ఉంటాడా? భక్తార్భకం అట, అర్భకుణ్ణయ్యా అని చెప్పేశాడు. ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క విషయాన్ని నివేదించాడు ఆ శివుడికి. ఇంత చెప్పిన తర్వాత, ఇంత స్తోత్రం చేసిన తర్వాత శివుడు కరక్కుండా, అసలే కరుణానిధి వాళ్ళు, ఆ కరుణా సముద్రుడు, అందుకే చెప్పేశాడు కరుణ కారుణ్య జలధే, సముద్రం అంత దయ ఉంది కాబట్టి నన్ను అనుగ్రహించేశావు స్వామి. నిజమే, ఇంత స్తోత్రం చేసిన తర్వాత ఎన్ని విషయాలు చెప్పింది. కంచిత్ కాల ఉమా మహేశ, ఎలా మనకు చదివే వాళ్లకు మనకు సందేశం ఇస్తున్నాడు శ్లోకాల ద్వారా, ఎంత గొప్ప విషయం చెప్తున్నాడు. శివుడి తత్వం చెప్పాడు, శివుడికి తన మనసు ఎలా అర్పించాలని అడుగుతున్నాడు, బుద్ధిని అర్పించాలనుకుంటున్నాడు, పాదాలు ఆశ్రయించాలని మనకు చెప్తున్నాడు. మనకంతా సందేశం చెప్పుకుంటూ వచ్చాడు ప్రతి శ్లోకంలో. మళ్ళీ దానిపై ఆయనకే నివేదించుకున్నాడు. రెండు ఒకేసారి చేశాడు. దానివల్ల ఎంతటి వాడికైనా మనకే చదువుతున్న వాళ్ళకే ఆనంద అనుభూతి కలుగుతున్నప్పుడు ఇక భగవంతుడికి ఎంత ఉంటుంది. కాబట్టి ఆ శివుడు శివశక్తులు ఇద్దరు అనుగ్రహించి ఆయనకు ఆ యొక్క శ్రీశైలంలో ఆ పాలధార పంచదార దగ్గర దర్శనం ఇచ్చేశారు. ఇస్తేనే ఇంత గొప్పగా స్తోత్రం చేస్తున్నారు. ఈ చివరి 99 శ్లోకంలో ఎంత గొప్పగా చెప్పారు చూడండి. పైన వాళ్ళ బ్రహ్మ విష్ణులతో చెప్పి వాళ్ళ కథ చెప్పి వాళ్ళకి కూడా సాధ్యంగానే నాకు సాధ్యమైందని చెప్పి చెప్పుకుంటున్నాడు. ఎంత గొప్పగా అందరి మనసులు చూరకునే ఆనంద అనుభూతి, అదే కదా శివ ఆనంద లహరి, శివానుభూతి.
ఆత్మానందమే కదా, ఆనంద అనుభూతే శివానందలహరి. అది ప్రవాహం, అది ఆగదు, నిరంతరాయంగా కురిసేది. అటువంటి ఆనంద ప్రవాహాన్ని ఆయన అనుభవించాడు. అనుభవించిన దాన్ని మన ముందు ఆవిష్కరించారు. కాబట్టి ఈ విధంగా ఈరోజు మనం శివానంద లహరిలో 99వ శ్లోకంలోని విశేషాంశాలు తెలుసుకున్నాం.